Hi bro, మీ పేరు బ్రో?
Hi bro, రాజేష్ అండి.
సో మన శంకర్ వరప్రసాద్ మెగాస్టార్గా ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. మళ్ళీ అంటే వింటేజ్ చిరుని చూసినట్టుంది. ఎందుకంటే శంకర్ దాదా జిందాబాద్, శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఎలాంటి అంటే జోష్ఫుల్ వైబ్ ఉందో అది చూస్తే అట్లనే అనిపించింది.
సో వెంకటేష్ గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
వెంకటేష్ గారిది నాకు ట్విస్ట్ అనిపించింది లాస్ట్లో ఆ హెలికాప్టర్ నుంచి దిగే సీను. ఇంకోటి లాస్ట్లో సీక్వెన్స్, చిరంజీవి గారు గోల్ఫ్ ఆడతారు కదా, ఆ గోల్ఫ్ ఆడినప్పుడు లాస్ట్ సీక్వెన్స్ గోల్ఫ్ పోయి అంటే కార్లో ఇట్లా దూసుకెళ్ళినట్టు వస్తుంది కదా, అది చాలా బాగా అనిపించింది. మేబీ ఈ సంక్రాంతికి మాత్రము అనిల్ రావిపూడి గారు మళ్ళీ ఒక మిరాకిల్ చేస్తారు, ఖచ్చితంగా ఒక హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
సో చాలా మంది ట్రోల్ చేశారు కదా ఇంతకుముందు వచ్చిన సాంగ్స్కి, వీళ్ళందరికీ సమాధానం చెప్పారని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అనిల్ రావిపూడి గారు ఏంటంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. యా, ఈ సంక్రాంతికి అయితే ఖచ్చితంగా హిట్ కొడతారని అనుకుంటున్నాను.
సో చిరంజీవి గారి నయనతార గారి కాంబినేషన్ ఎలా అనిపించింది?
నయనతార కూడా ఒక మంచి ఫ్రెష్ లుక్ లాగా అనిపించింది. అండ్ క్వాలిటీ అండ్ సినిమాటోగ్రఫీ అయితే చాలా బాగా అంటే మంచిగా అనిపిస్తుంది ట్రైలర్లోనైతే. ఇక సినిమా ఎలా ఉంటుందో చూడాలి. Yeah, thank you.
Hi bro, మీ పేరు బ్రో?
Hi bro, Bellamkonda Srinu.
So ఇప్పుడు చిరంజీవి గారి ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
90s look ఎలా ఉంటుందో చిరంజీవి గారిది. లాస్ట్ 10 ఫిలిమ్స్ ఒక లెక్క, ఇప్పుడు ఒక ఫిలిం ఒక లెక్క. ఇంతకుముందుకు సినిమా ఒక లెవెల్ ఉండేది అనుకున్నాను, బట్ ప్రజెంట్ మాత్రం ట్రైలర్ చూసిన తర్వాత ఆ కామెడీ కానీ ప్రీవియస్ పాత చిరంజీవి గారు ఎలా లుక్ కావాల్సి అనుకుంటారో అలాంటి లుక్ వచ్చేసింది. సినిమా మాత్రం 12th release అవుతుంది కాబట్టి ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయిద్దని అని అనుకుంటున్నాం.
సో ఈ ట్రైలర్తో అందరూ సమాధానం చెప్పారని అనుకోవచ్చా?
ఈ ట్రైలర్తో మనం వచ్చిన రాజాసాబ్ కల్ట్ సినిమాకి ఎలా ఉందో అట్లా ఫేవర్గా ఉందో ఈ సినిమాకి కామెడీ పరంగా ఎక్సలెంట్. చిరంజీవి గారు కామెడీ, కామెడీ అంటే చిరంజీవి అనే టైప్లో వచ్చేసింది ఈ వీడియో.
సో ఆ డైలాగ్ ఎలా అనిపించింది? కోసి కారం పెడతా చెప్పి వంకాయ దాన్ని లోపలేశారు కదా.
సూపర్, అది బాగుంది, చాలా బాగా వచ్చేసింది.
సో చిరంజీవి గారు 90 లుక్ వచ్చింది అనుకో.
90 లుక్ చిరంజీవి గారిది ఇంత ప్రీవియస్ మూవీలో కొద్దిగా లుక్ పరంగా నార్మల్గా ఉండేది, బట్ ప్రజెంట్ మాత్రం అనిల్ రావిపూడి గారు తీసుకొచ్చిన కొరియోగ్రాఫ్ కానీ కన్నా కెమెరా కానీ క్లియర్ కట్గా ఉన్నాయి. ఒక హీరో కల్టు చూపించాడు. నయనతార కానీ మన చిరంజీవి గారిని కానీ మన వెంకటేష్ గారిని కానీ సూపర్గా వచ్చాయి వీడియోస్ మాత్రం.
సో రీసెంట్లీ రిలీజ్ అయిన సాంగ్స్ మీద చూస్తే కంపారిజన్ చేస్తే అంటే
చూస్తే కంపేర్ చూస్తే ఈ సినిమాకి ఈ ప్రీవియస్గా వచ్చిన దానికి ఇప్పటికి చూస్తే ఈ సినిమా సూపర్గా హిట్ అవుద్దని చూపించేశారు.
సో అప్పుడు మన వెంకటేష్ గారి ఎంట్రీ ఎలా ఉంది? ఒకరికి ఒకరి మీద జోకులు వేసుకున్నారు కదా, నువ్వు ఫ్యామిలీ స్టార్.
ఎక్సలెంట్ కామెడీ, వీళ్ళిద్దరు కామెడీ, ఈ ఇద్దరి మధ్య కామెడీ కానీ ఒక డ్యాన్సులు కానీ చూసేసరికి వేరేలో థియేటర్లో మాత్రం ఫుల్ ఫన్ ఉండదని బాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో వాళ్ళు పచ్చి డైలాగులు ఎలా అనిపించాయి? నువ్వే మాసు, నేనేమో క్లాస్, నాను ఫ్యామిలీ సైడ్ రాలేదా అన్నారు కదా.
క్లాసు బోత్ సైడ్ వస్తాయండి. ఫ్యామిలీ పరంగా నాగార్జున ఈ మన వెంకటేష్ గారు, చిరంజీవి గారు మాస్ పరంగా రెండు కంబైన్ కొట్టేసి మళ్ళీ సంక్రాంతికి బ్లాక్ బస్టర్గా నిలబడిద్దని మేము ఆశిస్తున్నాము.
అంటే లాస్ట్ టైం రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న అనిల్ రావిపూడి సినిమా, అదేవిధంగా ఇప్పుడు Mana Shankara Varaprasad పండగ వస్తున్నారు.
అవును, సేమ్, అవును, Mana Shankara Varaprasad garu సూపర్.
ఈ రెండు కంపారిజన్ చేస్తే అంటే దానికంటే ఇది హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ. అంటే
అంటే ఇంత ఈ మన అనిల్ రావిపూడి గారు ఇంతకుముందు సినిమాలో కొద్దిగా కామెడీ క్రింజ్గానే అనుకునేది, బట్ ఈ మాస్ లుక్లో నా చిరంజీవి గారి లుక్ కానీ ఆ కామెడీ కానీ ఇంత 90స్లో కామెడీ లాగా ఉంది. ఎక్సలెంట్ కామెడీ పరంగా చిరంజీవి గారు కొట్టిన వాళ్ళు ఎవరు లేరు. సూపర్
దాన్ని గ్రాఫ్స్ అంటే ఎక్కువ
హై లెవెల్కి రీచ్. ఈ ట్రైలర్ రిలీజ్ అయ్యేసరికి సినిమా సూపర్గా అవుతుందని ఆశిస్తున్నాం.
సో ఎంత కలెక్ట్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి సంక్రాంతి?
కలెక్షన్ అంటే ఒక 200 crores above అండి, ఎందుకంటే ఇది నాన్ పాన్ ఇండియా కాబట్టి 200 crore plus hit అవుద్దని ఆశిస్తున్నాం.
సో రాజాసాబ్ తట్టుకునే అవకాశాలు ఉన్నాయా?
రాజాసాబ్ ఏదైనా పెద్ద పెద్ద హీరోలు అండి, కానీ అమౌంట్ బడ్జెట్ అనేది సీనియర్ సీనియర్ జూనియర్ జూనియర్.
సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే.
మన ప్రభాస్ గారు కూడా అన్నారు, ప్రభాస్ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది ప్రభాస్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ప్రభాస్ గారు అన్నారు ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అన్నట్టుగా. సో సీనియర్ సీనియరే, జూనియర్ జూనియర్ అండి.
సో సంక్రాంతి విన్నర్ అంటే ఎవరు చెప్తారు?
ఎవరైనారని ఎవరైనా స్పెసిఫిక్గా చెప్పలేము, బట్ అందరి సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Okay, thank you bro.
Thank you.
అన్న హాయ్ అన్న.
ఆయన
సో మెగాస్టార్ గా ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
సూపర్ అనిపించింది అన్న. ముఖ్యంగా ఏమనుకోవద్దు మెగాస్టార్ ఫ్యాన్స్, మా ఎవరు వెంకటేష్ గారు సంక్రాంతికి ఎందుకు సినిమా తీయలేదని బాధపడ్డాను. బా చిరంజీవితో కలిసి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందన్న. కామెడీ కామెడీగా ఉండబోతుంది అన్న సినిమా. బా ఏమి లుక్ ఏమి లుక్ అన్న, ఫ్లైట్లో దిగుతుంటే ఎదురుగా చిరంజీవి గారు వెళ్తుంటే బా సూపర్ అనిపించింది అన్న. చిరంజీవి గారు కూడా మార్చేశారు వెంకటేష్ గారుగా అన్న ఫీలింగ్ అయితే కలిగిందన్న.
చాలా మంది ట్రోల్ చేశారు కదా, వీళ్ళందరూ సమాధానం చెప్పారు అనుకోవచ్చా?
అనుకోవచ్చు అన్న. ఓకేనా, మన ప్రభాస్ గారు వెనక్కి వెళ్తే బాగుండిద్దేమో ఈ ట్రైలర్ చూసినాక అన్న ఫీలింగ్ కలిగింది. ఒక మూమెంట్గా అనిపించింది అన్న. చిరంజీవి గారిని కూడా కామెడీగా మార్చేశాడు. కానీ ఒక అది అనిపించింది ఏంటంటే వెనమాల ఫైట్లు అయితే వస్తే ఆ గాడ్ ఫాదర్ సినిమా ఉంది చూసావా, సేమ్ అయ్యా దించాడు అన్న ఫీలింగ్ ఉంది. కొద్దిగా అదైతే ఉంది మనసులో, ఎట్టా ఉండిద్దో ఏందనేది చూడాలన్న. అది.